Friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది, ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ మీకు బాగా నచ్చారు అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో ఇవాళ ఎపిసోడు ఫ్యామిలీ ఎమోషన్స్ కన్నా కూడా స్ట్రాటజీలు బో చాలా ఉన్నాయి ఇవాళ.
<laughs>
అంటే బాగుంది ఇవాళ. ఎప్పుడు ఎమోషన్ ఉంటుంది, ఇవాళ ఎమోషన్తో పాటు కంటెంట్, స్ట్రాటజీలు, స్మార్ట్ ఐడియాలు, మంచి మాట్లాడుకోవడానికి చాలా విషయాలు ఇవాళ ఎపిసోడ్లో కనపడ్డాయి అనమాట. నేను ముందు హైలైట్స్ చెప్తాను. కళ్యాణ్ పడాలనా, కళ్యాణ్ పడాల గర్వంగా చెప్పాడనమాట. ఇప్పటిదాకా ఫలానా వాళ్ళ లక్ష్మణరావు వాళ్ళ అబ్బాయిని కాదు, కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు లక్ష్మణరావు అని గట్టిగా బాగుంది.
అబ్బాయి
ఆమె కూడా చాలా న్యాచురల్గా జెన్యూన్గా
అంటే ఎంత దాచిపెట్టుకున్నావు, ఎంత బాధపడ్డావు అని చెప్పేసి.
ఆమె గేమ్ ఆడు, నీ ఎంత నువ్వు ఆడు, నువ్వు కప్పు తీసుకొని రావాలి, ప్రామిస్ చేసుకుంది, ఫోకస్ చెయ్యి, గట్టిగా మాట్లాడు, ఇవన్నీ చెప్పింది. కానీ ఒక విషయాన్ని చెప్పదలుచుకుందామా, ఏమనంటే మేము కావాలని చేయలేదయ్యా, కావాలని చేయలేదమ్మా, అక్కడ పరిస్థితులు అలా వచ్చాయి అంతే, మాకు ఉన్నా కూడా మేము వెళ్ళలేకపోయాము. ఎతనైతే ఏదైతే బాధను ఎక్స్ప్రెస్ చేశాడో అది చెప్పడానికి వచ్చింది. హైలైట్ క్యూట్ ఏంటంటే ప్రైవసీ కావాలని అడిగినప్పుడు Tanuja Tanuja ని పెట్టుకోవడం, మంచి ఫ్యామిలీ ఒక చిన్న ఎమోషన్. అంటే మన అనుకునే వాళ్ళు కూడా నా ఫ్యామిలీ అనుకుంటారు చూసారా, అక్కడ తను కూడా ఫీల్ అవ్వటం, తిరిగి వెళ్ళేటప్పుడు శారీ ఇవ్వటం, ఇవన్నీ బాగా నచ్చాయి నాకు. కానీ అక్కడ నాకు ఒక Tanuja క్లారిఫికేషన్ బాగా నచ్చింది. అడుగుతాడు వెళ్ళి నాకే ఎందుకు అని. ఇప్పుడు ఏం చెప్పింది,
అదే నా నన్ను బాగా సపోర్ట్ చేసిన వ్యక్తి హౌస్లో, అలాగే నాకు బాగోలేనప్పుడు కూడా నాకు ఫ్యామిలీ లాగా ఉన్న వ్యక్తి, ఇంత చేసావు, నాకు ఇవ్వాలనిపించింది, ఒక ఇన్నోసెంట్ మదర్కి నాకు ఇవ్వాలనిపించింది, ఇచ్చాను అని చెప్పింది. కానీ ఇది బాగానే ఉంది కానీ ఒక చిన్న వీడియో వైరల్ అవుతుంది కదా, ఆ పిల్లో మీద టీ అన్న అబ్బాయి రాశాడు, నువ్వే నువ్వు కూడా రాయి నువ్వు కూడా రాయి అని అమ్మాయి రెచ్చగొట్టినట్టు, నువ్వెవరి పేరు రాస్తారని రెచ్చగొట్టినట్టు.
సో ఏంటది,
అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో
ఈ జనాలు జనాలు పట్టుకొని పట్టుకొని లాగుతారు, కామన్ థింగ్ అది, అది న్యాచురల్ థింగ్. నేను ఎందుకు నచ్చిందన్న అంటే she has a very very క్లా క్లారిటీ ఉన్నది. బాబు బయటికి వెళ్తే
కొన్ని విషయాల్లో చాలా కొన్ని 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 టైమ్స్లో చాలా క్లారిటీగా చెప్తుంది, ఏది ఇది కాదు, ఇది కాదు, ఇది రియాలిటీ ఇది అని. కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక్కోసారి ఏదో అంటారు సరే గిల్లి ఇచ్చేసినట్టు కొంచెం కొంచెం ఉంటుంది అది.
అది ఉంటుంది, అది మనిషిలో ఉంటుంది అనమాట. కానీ ఒక క్లారిటీ ఉంది దానికి. మేబీ ఎమోషన్ ఉండొచ్చు, ఇష్టం ఉండొచ్చు, అవన్నీ పక్కన పెడితే ఒక క్లారిటీ బాగా నచ్చింది. అంటే నానే ఫీలింగ్ కలిగింది ఆమెను చూసి, నాకు ఇవ్వాలనిపించింది, అది నాకు బాగా నచ్చింది, ఒక గుడ్ అనిపించింది అనమాట.
అవును,
ఇదని వెనకాల అమ్మాయి ఉద్దేశం ఏంటి అవన్నీ పక్కన పెట్టండి, బయటకు వచ్చిన తర్వాత ఏముండవు ఇవన్నీ. ఆ క్లారిటీ అమ్మాయికి ఉంది, నో డౌట్ అక్కడ. అలా అని చెప్పేసి దాన్ని ఏదో కంటెంట్ గాను అలా వాడుకోవాలని లేదు అది అది మాత్రం. ఇక నెక్స్ట్ ఆమె కూడా బాగా, వాళ్ళ మదర్ కూడా చాలా చెప్పాల్సిన నీటి చెప్పారు, బాగా ఎమోషన్ అయ్యాడు. కానీ ఆమె మదర్గా అయితే మేము అలా కాదు, కావాలని ఉంచలేదు అతను దూరంగా, మేము కావాలని మాట్లాడదా వెళ్ళింది కాదు అది అని చెప్పి, మా అబ్బాయి ఇంత తెలియదు ఎవరికి కూడా, మా అబ్బాయిని కూడా తెలియదు ఇక్కడికి వచ్చేదాకా. అవి బాగున్నాయి, అవి బాగా నచ్చాయి నాకైతే బ్రహ్మాండం.
ఆమె ఇంకేం మాట్లాడలేదండి. ఒకటి కప్పు తీసుకొనిరా, నన్ను ప్రామిస్ చేయి కప్పు తీసుకొని వస్తానని, అందరూ ఎదురు చూస్తున్నారు, అందరూ నిన్ను ఇష్టపడుతున్నారు, అందరూ నీ కోసం ఉన్నారు, నాన్న వచ్చారా నాన్న, ఇదే ఇంక ఇంకేం లేదు. ఆమె దగ్గర ఒక స్ట్రాటజీ కానీ, ఆమె దగ్గర ఒక చెప్పాలి ఇలా ఉండు ఇలా ఉండు అని ఏమీ లేవు.
అవన్నీ బాగున్నాయి. ఇక నెక్స్ట్ రీతు వాళ్ళ మదరు, అట్లానే Bharani వాళ్ళ సిస్టర్. నాకు వీళ్ళిద్దరిలో ఆ Bharani వాళ్ళ డాటర్, Bharani వాళ్ళ డాటరు Bharani కి చాలా ఎమోషన్, నో డౌట్ అందులో.
డాటర్
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో సంథింగ్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, అమ్మాయి చాలా ఎమోషనల్, Bharani బాగా ఎమోషనల్ అయ్యాడు.
డిస్ప్యూట్స్ ఉన్నాయో లేదో కూడా మనకు తెలీదు, మన క్లారిటీ లేదు, వదిలేసేయండి.
ఆ తెలీదు సారీ, కానీ చాలా ఎమోషనల్ అయ్యాడు. రియల్లీ he వండర్డ్ అన్నమాట. చాలా ఆ అమ్మాయి కూడా చాలా ఎమోషనల్ అయ్యింది. కానీ ఇక్కడ రీతు వాళ్ళ మదర్ గురించి చెప్పే చెప్పేటప్పుడు వీళ్ళ ముందు మాట్లాడుకుని వెళ్దామండి. వీళ్ళిద్దరూ కొంత కంటెంట్ క్రియేట్ చేశారు, చాలా విషయాలు ఆటకు సంబంధించే మాట్లాడారని తెలిసింది. కొద్దో గొప్ప Bharani వాళ్ళ కూతురు అమ్మాయి అయితే కొంత సైలెంట్గా బ్యాలెన్స్డ్గా చెప్పినట్టే ఉండాలి, చెప్పకుండా ఉన్నట్టుగా చాలా జాగ్రత్తగా చేసింది. అంతకుముందు ఒక చిన్న ఇష్యూ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడంతా దివ్య గురించే మాట్లాడుకోవాల్సి వస్తుంది. దివ్యాకి ఏమైంది అసలు? దివ్య మనసులో మాట్లాడు బయటకు వచ్చింది ఇవాళ. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏదో ఆయింట్మెంట్ రాస్తూ ఉంటారు. అమ్మాయి అమ్మాయి కన్సర్న్ ఏంటి, ఆయనకి అసలే బాగాలేదు, ఆ ఫింగర్స్ ఆయనకి ఇది బాగాలేదు కదా, మీకు బాగోలేదు మీకు ఎలా రాస్తారు అనుకుంటూ వచ్చింది. అక్కడ తర్వాత అమ్మాయి అక్కడే ఉండదు పాపం. అది ఎవరైనా టక్కన హర్ట్ అవుతారు, ఏంటి ఇలా అని ఏమనుకుంటారు అందరూ, నా మీద ఇలా ఉంటుంది, ఏంది అమ్మాయి చేస్తుందని. అది కంటిన్యూ చేసింది. తర్వాత డీటెయిల్ చెప్పింది, నువ్వు మీరు ఎవరితోనే తిరగండి, నాకేం ఫరక పడదు, నేను అక్కడ మీరు అమ్మాయికి రాశారని కానీ లేకపోతే కళ్యాణ్కి రాసిన అంతే అంట, నాకు మీరు ముఖ్యం అని చెప్పేసి అంటది. తర్వాత అమ్మాయి ఇలా ఫీల్ అవుతుంది, నేను నీ గురించి ఎప్పుడు చెప్పాను ఆలోచించలేదని చెప్పానంటే అలా ఫీల్ అయిందా, ఫీల్ అవ్వకండి, నాకు తెలుసు నాకు ఎలాంటి రిలేషన్స్ వాళ్ళవి అంటే వాళ్ళు ఏదో కంఫర్ట్గా ఉన్నప్పుడు వస్తారు వెళ్ళిపోతారు, నాకు నచ్చవు అని చెప్పింది.
ఈ విషయం
ఈ విషయము నేను ముందు చెప్పాను, నేను ఆమె ఆ అమ్మాయి ఎంటర్ అయినప్పుడు చెప్పాను.
అమ్మాయి వచ్చినప్పుడు
ఏమని చెప్పానంటే, ఈ అమ్మాయి ఒక విత్తనం నాటింది, ఆ అమ్మాయి హౌస్లోకి రావడం రావటమే Tanuja ఎవరు Bharani గారి మధ్య ఉన్న రిలేషన్ జెన్యూన్ కాదు, ఇది ఒక కావాలని కంటెంట్ కోసం క్రియేట్ చేస్తుంది ఈ అమ్మాయి అని జనాలకి ప్రూవ్ ఆ వస్తున్నట్టుగా ఆమె అనిపించాం గారికి.
అవసరానికి వస్తున్నట్టు.
ఇది జనాలకి ఎక్స్ప్లోర్ చేయాలి, నేను Tanuja ని నెగిటివ్ అంటే ఈ అమ్మాయి చేసే ఆటని ఎక్స్ప్లోర్ చేయాలి, అప్పుడు అందుకని విత్తనం నాటుతానని అలా మొదలైంది ఇది. అంతే తప్ప అక్కడ Bharani గారి మీద కన్సర్న్తో మొదలవలాడు, కేవలము Tanuja రిలేషన్ కాదు, Tanuja ది ఒక ఫేక్ రిలేషన్ అని జనాలకి ఎక్స్ప్లోర్ చేయడానికి ఇక్కడ తనతో కొంత చిన్న గేమ్ ఆడి ఫస్ట్లో తను తెలియకుండా తర్వాత ఎమోషనల్ అయ్యింది.
అవును,
తర్వాత వాళ్ళిద్దరి మధ్య కావాలనే కొన్ని ఇవి తీసుకొని వచ్చి తన యొక్క క్యారెక్టర్ని ఇలా ఇది అమ్మాయి రియాలిటీ అని చూపించడానికి ప్రయత్నం చేసిన ఆ పొసెసివ్నెస్ తర్వాత ఎమోషనల్ అయ్యి ఎమోషనల్ అయ్యి ఇప్పుడు చివరి చిట్ట చివరికి ఆ అమ్మాయి కూడా ఒప్పుకోవట్లేదు, కానీ చిట్ట చివరికి చెప్పేసింది అనమాట. పొసెసివ్నెస్ అనేది చాలా క్లియర్గా ఉంది. తప్పు కదా అది. ఏమనిపించింది అక్కడ?
అది కష్టం.
అంటే ఆ అమ్మాయి కేవలం తన కన్సర్న్లో చూసి కరెక్ట్ అనిపించిందా, లేదు అలా అంటాం తప్పు అనిపించిందా?
అది కన్సర్న్ తప్పు కాదండి. ఎప్పుడు కూడా ని- మీ మీద మీ- నేను ఇబ్బంది పడదు, మీరు అలా చేయటం అనేది కరెక్ట్. కానీ ఆ టైంలో అమ్మాయి చే ఏం చేసి ఉండాలి? ఆ రాసేటప్పుడు అయ్యో Bharani గారు మీకే బాగోలేదు, మీరెందుకు రాయటము, లెగవండి నేను రాస్తాను అని చెప్పేసి అమ్మాయి రాయటము.
Tanuja Tanuja కి చెప్పొచ్చు క్లియర్.
ఆ, Tanuja అనే అమ్మాయి Tanuja కి ఆ విషయం చెప్ప, మీరు బాగాలేదు Tanuja నేను రాస్తానని.
అదే చెప్పచ్చు.
immanuel నించొని ఉన్నాడు, immanuel Bharani గారు మీరు లేకపోతే immanuel అయినా రాస్తాడు, మీకు బాగాలేదు కదా అని చెప్పి ని- అక్కడే నిదానంగా చెప్పి క్లారి క్లారిఫై చేసుకోవచ్చు. కానీ అక్కడ అమ్మాయి ఎలా వెళ్ళిపోయింది, చీ చా అనుకుంటా అక్కడ పెట్టేసి అలా వెళ్ళిపోతే అప్పుడు ఏమనిపిస్తుంది ఒక మనిషికి?
అవతల వ్యక్తికి ఏమనుకుంటారు ముందు?
అది ముందు రాపించుకున్నావు, అరే నేనేంటి నేను రాపించుకోవడం తప్పు చేశానా లేకపోతే ఏంటా అన్న ఫీలింగ్ అమ్మాయిలో కూడా వస్తుంది కదా.
Bharani కే అనిపించింది కదా, Bharani యే వచ్చి అడుగుతాడు కదా ఏంటి అసలు నువ్వు అని.
ఆ
మళ్ళీ బయట తిరిగేటప్పుడు కూడా మాట్లాడతారు, అమ్మాయి లోపల వింటూ ఉంటుంది అక్కడ. అంటాడు ఎందుకు ఇంత ఇది అవుతున్నావు అని చెప్పేసి. తను క్లారిటీ ఉంది, తను చెప్తుంది ఏమనంటే నాకు మీరు ఇంపార్టెంట్, అక్కడ ఎవరున్నా అంటానని. కానీ నీ మీ ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ మేము చూస్తున్నాం కదా, జనాలు చూసేవాడికి ఎలా అనిపిస్తుంది, ఈ అమ్మాయి ఏంటి ఇలా బిహేవ్ చేస్తుంది, కావాలని Tanuja ఎమ్మడపడుతుంది, తను తట్టుకోలేకపోతుంది అని చెప్పేసి.
అదే
ఇంకోటి ఏమంటది, Tanuja కావాలని ఒక ఫేక్ రిలేషన్ చెప్తుంది. నువ్వు మధ్యలో వెళ్ళిన నీకే నీ ఎమోషన్ అంత జెన్యూన్ అనిపించినప్పుడు, అమ్మో నేను తప్ప ఆయన్ని నేను నేను ఇష్టపడుతున్నట్టు ఎవరు ఇష్టపడరు ఆయన మా ఫ్యామిలీ అని అనుకు నువ్వు అనుకున్నప్పుడు, ఆ అమ్మాయిలో ఇంతవరకు ఆ రిలేషన్లో ఒక్క చోట కూడా నువ్వు కనెక్ట్ అవ్వలేదా? అయ్యో ఇది జెన్యూన్ అనిపించలేదా నీకు? అంటే జెండర్ జెన్యూన్ అనిపించలేదు అంటే నువ్వు తప్పు చూస్తున్నావని కదా.
సరే జెన్యున్ కాదనుకుందాం. అవును.
ఏ వ్యక్తిలో అయినా ఎంత బాండింగ్, ఇప్పుడు రీతూది అను దమంది మనం ఏమనుకున్నాం వాళ్ళం ఫస్ట్లో కంటెంట్, తర్వాత ఏమైంది?
అవును. అవును.
అలా ఫస్ట్ మీ ఇద్దరిది కూడా మనం ఏమనుకున్నాము, తర్వాత ఏమైంది, అయ్యో కాదు జెన్యున్గా అమ్మాయి రిలేట్ అయింది అనుకున్నాం. అలానే Tanuja కి నీకన్నా ముందు స్టార్ట్ అయింది, Tanuja కి Bharani గారి మధ్య అసలు ఆ ఎమోషన్ లేకుండా ఉంటుందా? అది కనపడకుండా నీకు ఇంత నీకు కనపడలేదంటే నువ్వు నువ్వు తప్పు చూస్తున్నావని కదా.
నేననే మేమ నేనేం ఆలోచిస్తున్నానంటే ఇప్పుడు అది జెన్యున్ కాదు అని చెప్తుంది, ఇది అవసరాని కోసం వస్తుంది అని చెప్పేసి ఈ అమ్మాయి అంటుంది. అవసరానికి కూడా అమ్మాయి రావడానికి భయపడుతుంది. అమ్మాయి క్లారిటీ చెప్తుంది, నాకు భయం వేస్తుంది, వెళ్ళాలన్నా కూడా భయం వేస్తుంది, అమ్మాయి ఏమనుకుంటుందో, అమ్మాయి ఏం ఆలోచిస్తుందో, నాకు ఈ ఆలోచనే వస్తుంది. ఆమెకు ప్రతి అవకాశం స్టార్టింగ్ లో ఇప్పుడు అంతెందుకండి, ఇవాళ వాళ్ళ అమ్మాయి వచ్చి Tanuja అని చాలా ఇష్టంగా చాలా ఇదిగా మీ బాండింగ్ అంటే మీరంటే చాలా ఇష్టం అని చెప్పి ఇంత చెప్పినప్పుడు అక్కడ మే మనం కూడా ఒకటే మాట్లాడుకున్నాం. ఏమనుకున్నాము, స్టార్టింగ్ లో Tanuja Bharani మ- మధ్య ఉన్న బాండింగ్ ని చాలా క్యూట్ గా నాన్న నాన్న అని పిలుచుకుంటూ తిరగడం చాలా బాగుంది అని చాలా పాజిటివ్ గా చాలా మంది అనుకున్నాము. అది చాలా పాజిటివ్ గా వెళ్ళింది. ఎప్పుడైతే దివ్య ఎంటర్ అయిందో అప్పటి నుంచి ఏమైంది, ఇది ఏ- ఆ పాజిటివ్ అమ్మాయి చ- ఉండే కొద్ది ఉండే కొద్ది ఏమైంది, పక్కకి వెళ్ళిపోయింది.
అంటే ఇక్కడ రెండు విషయాలు మాట్లాడుకోవాలండి. ఎందుకంటే దివ్య బాండింగ్ తప్పని నేనైతే నో డౌట్. దివ్యాకి చాలా ట్రూ ఎమోషన్ ఉంది Bharani గారితో, చాలా అన్నమాట. ఆ అమ్మాయి తనకు తెలియకుండానే ఆ ఏజ్ తగ్గట్టు కానీ, అంటే ఆయన మీద ఒక ఫ్యామిలీ ఎఫెక్షన్ ఉంది చాలా, అది రియల్ బాండ్ అది నో డౌట్. కానీ అదే విధంగా ఆ అమ్మాయి ఆటలో అడుగు హౌస్లోకి అడుగు పెట్టేటప్పుడే అంత నెగిటివ్ ఉంది Tanuja మీద. ఆ నెగిటివ్తో లోపలికి వచ్చింది ఆ అమ్మాయి, అక్కడ నుంచే స్టార్ట్ అయ్యింది, అదే ఇప్పటిదాకా కంటిన్యూ అయ్యింది.
అవును.
అది క్లియర్ కట్ తెలుస్తుంది. Tanuja బాండింగ్ లో తను ఒక తన పార్ట్ తన పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తుంది, నెగిటివ్ గానే చూస్తుంది, ఆ ఒప్పుకోలేకపోతుంది, ఇంకా పొసెసివ్నెస్ గా మారిపోయింది అక్కడ. అది తప్పు అనమాట. అక్కడ ఒకటి తప్ప అమ్మాయి బాండింగ్ లో మాత్రం ఎక్కడా ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఇంకోటి కూడా ఉంది. ఆ దివ్య గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడు అమ్మాయి ఉందాక వాళ్ళ చెల్లెలు వచ్చారు, ఇప్పుడు వాళ్ళ చెల్లెళ్ళు దాంట్లో సారీ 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 కు వాళ్ళ అమ్మాయి వచ్చింది.
చెల్లెలు కాదు.
వాళ్ళ అమ్మాయి అఫ్ కోర్స్ Tanuja కి ఇస్తారు, Tanuja కి బయట నుంచి వెళ్ళారు కాబట్టి కొంత దివ్య వల్ల Bharani గారు ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడో Bharani గారు నోరు తెరవలేకపోతున్నారు, ఆధిపత్యం చలాయిస్తుంది ఈ అమ్మాయి, కొంత ఎక్కడో ఆయన ఇబ్బంది పడుతున్నారు, టక్కని ఆ మధ్యలో నలిగిపోతున్నారు, ఆయన ఆయన ఆట ఇబ్బంది పడుతుంది అన్న విషయం చాలా క్లియర్. ఎందుకంటే Tanuja పూర్తిగా తప్పుకుంది, No doubt.
అవును.
కొన్ని కొన్ని చోట్ల ఇరుక్కున్నా కొంత ఇబ్బంది పెడుతున్నా కొద్దో గొప్ప ఆట గురించి పూర్తిగా అర్థం అవగాహన అయిన తర్వాత అమ్మాయి ఏం చేసింది, కంప్లీట్ అవాయిడ్ అయిపోయింది.
అవును.
కొద్దో బాగా ఈ అమ్మాయి తట్టుకోలేక. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, కావాలంటే twenty four by seven Divya చెప్పే ప్రతి మాటలో Tanuja ఉంటుంది.
అవును.
ఆ విషయం మరి బయట నుంచి వచ్చే వాళ్ళు తెలిసింది కదా, మరి బయట నుంచి వచ్చే వాళ్ళు ఏం చెప్తారు, దివ్యతో జాగ్రత్తగా ఉండమనే చెప్తారు.
బయట అమ్మాయి కూడా అదే అనుకుంది కదా, ఇప్పుడు Bharani వారి వైపు వాళ్ళు ఎవరైనా వస్తారు నన్ను మామూలుగా వేసుకోరు అని చెప్పేసి అమ్మాయి చెప్పింది ఇప్పుడు వాళ్ళ అమ్మాయితో.
చెప్పింది. ఆ అక్కడ మరి ఆటోమేటిక్ Tanuja కి అట్రాక్ట్ తప్పేం లేదు. కానీ అక్కడ ఏంటంటే వాళ్ళు కూడా వచ్చే వాళ్ళు కూడా ప్లే చేస్తారన్నమాట. బయట కొద్దిగా Tanuja బాగుంది కాబట్టి అట్లా ఉంటాం, కానీ ఆ బాండింగ్ తనకు తెలుసు కాబట్టి అక్కడ కొంత ఇబ్బంది పడుతున్నారు ఆయన అన్న విషయాన్ని మాట్లాడినా కూడా చెప్పిద్ది అమ్మాయి. ఆధిపత్యం అంటే టోను డిమాండ్ అదే అంటది, ఏదంటున్నారు ఆధిపత్యం లేకపోతే అరుస్తున్నారా, ఏదో ఒక చిన్న డైలాగ్ ఉందండి గుర్తు రావట్లేదు అది.
అవును. అవును. అది డిమా డామినేటింగ్ అనుకుంటా, dominating voice demanding voice అంటది అనమాట.
డామి డామినేటింగ్ demanding
ఆ వాయిస్ ఉన్న వాళ్ళతో కొంచెం దూరంగా ఉంటేనే మీకు మంచిది అని చెప్పేసి అంటారు. అదే మేము ఫైర్ కావాలనుకో, మీకు నచ్చలేదు అనుకోండి క్లియర్ చెప్పేసండి, నువ్వు ఎలా నన్ను ఇది ఇచ్చేస్తావు అని చెప్పేసి అడగండి, అంతేగాని మీరు సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదు అక్కడ అని చెప్పేసి చాలా అమ్మాయి క్లియర్. ఇప్పుడు నాకేమనిపించింది, అమ్మాయి చెప్పిన దాంట్లో నాకు తప్పు కానీ అలా ఏమనిపించలే, వాళ్ళ అమ్మాయి చెప్పింది ఓకే,
అంటే నాకు తప్పు అనిపించలేదు కానీ నాకు బాగా నచ్చింది, బ్యాలెన్స్గా చెప్పింది చాలా దగ్గర.
ఆ బ్యాలెన్స్ చెప్పింది. ఆహా, ఎందుకు తప్పు అనిపించలేదంటే మనం కూడా అనుకుంటుంది అదే కదా. ఏమనుకుంటున్నాము, Bharani గారి ఆట కానీ ఆట ఆ అమ్మాయి వల్ల కనపడట్లేదు, ఇది ఇదంతా కూడా ఇదైపోయింది, ఆ అమ్మాయి వచ్చిన కాడి నుంచి Bharani గారు లో అయిపోయారు, ఆ అమ్మాయి వచ్చిన కాడి నుంచి ఆయన ఆడలేకపోతు, ఇది ఇవన్నీ మనం మాట్లాడుకున్న మాటలే, ఇదేమి నగ్న సత్యాలు ఇవన్నీ, ఇవేం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది కరెక్టే. అదే విషయాన్ని అమ్మాయి ఏం చెప్పింది చాలా క్లియర్గా, ఇప్పుడు ఆ అమ్మాయి వల్ల మీ ఆట పోతుంది, అసలు అమ్మాయిని దూరంగానే ఉంచండి, మీకు నచ్చకపోతే మీరు కమా కమాండింగ్ అనుకుంటా, మీరు మీరు ఇచ్చేటప్పుడు మీరు మా ఒప్పుకోవద్దు, మీకు నచ్చకపోతే స్ట్రైట్గా చెప్పేయండి, నువ్వెవరు నా మీద కమెంట్ చేయడానికి అని.
కమాండ్ ఇప్పుడు నేను నేను ఎలా చూస్తానంటే, ఇప్పుడు అమ్మాయి లోపలికి వచ్చిన తర్వాత అందరూ యాంగ్జైటీగా చూస్తారు. ఎవరిని అమ్మాయి పాజిటివ్గా తీసుకుంటుంది, Tanuja ని తీసుకుంటుందా లేకపోతే దివ్యాని తీసుకుంటుందా అని. నేను ఎలా చూసానంటే అఫ్ కోర్స్ Tanuja ని తీసుకుంటుంది. ఎందుకు Tanuja అందులో స్ట్రాటజీ ఉంటుంది. మేబీ అమ్మాయిలో Tanuja అంటే ఇష్టమా లేదా పక్కన పెడితే మన పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే బయట నుంచి ఆట తెలుసుకుని వెళ్ళారు కాబట్టి, బయట ఆడియన్స్ పల్స్ తెలుసు కాబట్టి పక్కాగా
నాకు ఆమె రీతు వాళ్ళ మదర్ దగ్గర అలా అనిపించింది, కానీ ఈ అమ్మాయి దగ్గర నాకు అలా అనిపించలే. ఎందుకు అనిపించలేదు అని అంటే నాకు వెళ్ళి హక్ చేసుకోవడం కూడా చాలా త్వరగా చాలా ట్రూగా అనిపించింది అనమాట.
ఉన్నా కూడా అందులో కూడా స్ట్రాటజీ ఉంటుంది.
వాళ్ళిద్దరు ఉండుండొచ్చేమో నాకు తెలియదు, కానీ చాలా బాండింగ్ చాలా బాగున్నట్టు అనిపించింది వాళ్ళ ఆయనతో బాగా ఉండటం వల్ల అది అంతా కూడా.
కానీ ఏంటంటే బాగా ఇబ్బందికరమైన వాతావరణం ఏంటంటే, మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళందరూ లోపల ఉన్న వాళ్ళు కానీ బయట నుంచి వెళ్ళే వాళ్ళైనా సరే, అంటే ఈ లోపలికి వెళ్ళిన తర్వాత Bharani అండి దివ్యతో మాట్లాడు, దివ్య అసలు అవి కరెక్ట్ కాదు.
ఇప్పుడు చెప్పిన తర్వాత
ఆ వచ్చిన వాళ్ళు దివ్యతో మాట్లాడమని ఫోర్స్ చేయడం కానీ, లేదా వచ్చిన వాళ్ళు కూడా వచ్చి వాళ్ళతో ఏదో సపరేట్గా వాళ్ళని ఏదో కొంత విచిత్రంగా చూడటం కానీ, ఈ రెండు మంచిది కాదు. మొన్న దివ్య వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత కూడా Bharani గారి గురించి అది చెప్పడం, దాని ఏదో కొంత క్లోజ్ చేయటము, అంటే ఆడియన్స్లో ఎలా వెళ్తుందో ఒక భయంతో చెప్తారు వీళ్ళు. ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత ఆడియన్స్కి ఏం గుర్తుండవండి అసలు. జనాలు మళ్ళీ మర్చిపోతారు, వాళ్ళు మంచిగా కోరుకుంటారు, అందరూ కలిసే ఉండాలని కోరుకుంటారు. ఇవాళ ఆమె ఎవరు రీతు, ఆమె కూడా వచ్చిన దగ్గర నుంచి నీతో చాలా చెప్పాలి, నీకేం చెప్పాను నేను, ఏం చెప్పొచ్చాను, immanuel తో కూడా నీకేం చెప్పాను, నువ్వేం చేస్తావు, నీతో మాట్లాడాను కూడా.
వాళ్ళ మదర్
అలానే Tanuja ని పిలిచి అమ్మ నీకు అమ్మ రాలేదు కదా నేను వచ్చానని చెప్పేసి ఆమె చెప్పడం కానీ, ఎక్కడో ఫ్యామిలీలో ఎమో ఆ ఎమోషన్స్ కన్నా కూడా ఆటగా మళ్ళీ కంటెంట్ క్రియేట్ అయ్యింది అనిపించింది అనమాట.
రియాలిటీ మిస్ అయింది.
వాస్తవంగా చెప్పాలంటే పాపం రీతు ఏడుతూనే ఉంటది, అమ్మ నువ్వు నా దగ్గర ఉండని. ఆమె కొద్దిగా తనకి మంచి చేయాలనే ఉద్దేశంతో క్లిక్ చాలా క్లియర్గా
వెళ్ళేదాకా డోర్ దాకా చెప్తానే ఉంది నీ ఆ నీ ఆట.
టా టాపిక్ దగ్గర ఉన్నావమ్మా, కష్టపడు వచ్చేస్తుంది, నువ్వు ఇంకేం ఆలోచించొద్దు, దేని మీద ఫోకస్ చేయొద్దు, ఆట తప్పులేదు. ఇదే విషయాన్ని నాకు సార్ చెప్తూనే ఉన్నారు, బీబీ టీం చాలాసార్లు చెప్పింది, హోస్ట్ చెప్పారు. డెమన్ కన్నా కూడా ఎక్కువ చెప్పింది ఎవరికయ్యా అంటే ఎవరికి, రీతుకే.
రీతుకి.
డెమన్ ఆటని సరిదిద్దడం కన్నా కూడా రీతు ఆటనే సరిదిద్దారు.
రీతుని
వాస్తవంగా వీళ్ళిద్దరి ఆట, వీళ్ళిద్దరి యొక్క బాండింగ్ వల్ల ఎవరైనా నష్టపోయారు అంటే ఇక్కడ ఇది చూసేవాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం.
డెమోన్
సో డెమన్, ఎందుకంటే రీతు తన ఆట ఆడింది, నవ్వింది, ఏడ్చింది, డెమన్తో హ్యాపీగా తనతో ఒక ఎమోషన్ పెట్టుకుంది, ఆ ఆట జరుగుతూనే ఉంది, మిగతా వాళ్ళతో ఇది చేస్తుంది, సండే సాటర్డే రాగానే నాకు సార్తో నవ్విస్తుంది, ఎంటర్టైన్ చేస్తుంది, గేమ్స్తో ఎరగబడుతుంది, కంటెంట్ ఇస్తుంది, మాట్లాడి చేస్తుంది అమ్మాయి. కానీ ఎక్కడో ఆగిపోయింది ఎవరు అక్కడ, డెమన్.
డెమో.
ఆ డెమన్కి అర్థమయ్యేసరికి ఆట అయిపోతుంది, షోనే అయిపోయే స్థాయికి వచ్చింది. ఇవాళ కంగారు పడ్డాడు, చాలా కంగారు పడ్డాడు.
కానీ నిన్న వాళ్ళు వాళ్ళ అమ్మ రాగానే ఇవ్వండి అది అన్నప్పుడు అబ్బాయి బాగా ఇబ్బంది పడిపోయాడు పాపం.
అంటే ఎట్లా కాడేది కాదు కానీ నేనేం చెప్పాను, నీకు చాలా చెప్పాలి నీకు చాలా చెప్పాలనేసరికి భయం వేసింది. నాకు ఇదే అర్థం కాలేదన్నమాట. అంటే లోపలికి వెళ్ళిన వ్యక్తులు ఎవరో వస్తుంటే, ఎవరో బయట నుంచి వస్తుంటే అది తప్పు చేశామన్నంత ఫీల్, గిల్టీ ఫీలింగ్ ఉంటుంది చూసారా. అది అస్సలు తప్పు కదా, వాళ్ళకి ఇవ్వకూడదు కదా. ఆ వాళ్ళు వచ్చి అందరిది పలకరించాలా, మంచిగా పలకరిస్తే బయట ఉన్న ఎవరైతే సోకాళ్ళుగా మాట్లాడుతున్నారో వాళ్ళందరూ గప్చుప్ అయిపోతారు. అబ్బా ఇది కదా ఆ మెచ్యూర్డ్ లెవెల్ చూసి, ఆ హైలీ మెచ్యూర్డ్ లెవెల్ చూసి ఇది మాట్లాడేవాడు కూడా, క్రిటిసైజ్ చేసేవాడు కూడా అసలు స్టన్ అయిపోతాడు, సైలెంట్ అయిపోతారు.
అవును.
మొన్న Tanuja వాళ్ళ సిస్టర్ వచ్చినప్పుడు ఏమైంది, ఒక్కళ్ళన్నా ఒక్కళ్ళన్నా ఏ రివ్యూవర్ అయినా ఏ కామెంటర్ అయినా అది ఎవరు రివ్యూ చూసిన వాడికైనా బాగా నచ్చలేదా? ఆ అమ్మాయి ఎలా వచ్చింది, ఫ్యామిలీలా వచ్చింది, ఫ్యామిలీలా వెళ్ళిపోయింది, that's it. ఇంకేం మాట్లాడాల, అంత మించి ఆమె ఏం మాట్లాడాల, అన్ని వాళ్ళు వాళ్ళ మీదే వేసుకొని చెప్పారు. అమ్మా నువ్వు ఏడవద్దు, అమ్మ ఏడుస్తుంది.
హ్మ్.
అమ్మా నువ్వు అరవద్దు, మాకే ఎందుకు అరుస్తున్నావు అనిపిస్తుంది. అట్లా సింపుల్గా అయిపోయింది. అట్లానే ఉండాలి, ఆడ చెప్పాలి, చెప్పే విధానంలో చెప్పుకుంటే వెళ్ళాలి. ఇంకేమనిపించింది అందుకే, ఇంకేమైనా ఎవరో డెమన్ కూడా నాతో మాట్లాడింది దూరంగా అన్నట్టుగా అన్నారు.
అదే రోజ్ రూమ్‌లోకి తీసుకెళ్లారు. అంటే నాకప్పుడు అనిపించింది ఇంకా దీంతో రేపటి నుంచి మాట్లాడకూడదు అని చెప్పేసి అన్నాడు. అది మనకు చూపించలేదు యాక్చువల్‌గా తెలీదు.
ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే మీకు రీతు ఇండివిజువల్ ఎవరి మాట ఏందో అమ్మంటే.
వినదు. వాళ్ళ అమ్మ అంతసేపు చెప్తున్నా గానీ, ఆ! సర్లే, సర్లే, సర్లే వింటున్నా, వింటున్నా, వింటున్నా. సర్లే, సర్లే, సర్లే అదే ఎందుకు తెలుసా? ఎప్పుడైతే వాళ్ళ అమ్మ వాయిస్ నోట్ ఫస్ట్ వస్తది. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్తదనమాట వాయిస్ నోట్‌లో. అప్పటి నుంచే అమ్మాయి ఇదవ్వాలి గదా! అప్పుడే అవ్వలేదు అనంటే ఈరోజు అమ్మ వాళ్ళ అమ్మ ఎదురుగా వచ్చి చెప్తే వినిద్దా?
ఇక్కడ ఇంకోటి ఏంటంటే రీతుకు తెలుసు, ఇప్పుడు చెప్పి మాట్లాడి మారితే చండాలంగా ఉంటుంది, అది ఫస్ట్లోనే ఉండాలి అని మనకు తెలుసు కూడా వాళ్ళకి. అదే డెమన్ కూడా చేశాడు, ఎందుకంటే అది మధ్యలో మారితే కాదు, అది మా జెన్యున్ ఉంది, ఆ కంఫర్ట్ జోన్ అలాగే కనపడాలి.
డెమోన్‌తో ఆమె మాట్లాడిన విధానం కూడా నాకసలు నచ్చల. కరెక్ట్‌గా అసలు మాట్లాడనే మాట్లాడలేదు. అదేందో ఆ!
అది కూడా చెప్పింది పవన్తో మాట్లాడు, పవన్తో మాట్లాడు.
మాట్లాడు, మాట్లాడు అంటే మీ అమ్మ మా అమ్మాయిని చాలా బాగా రిసీవ్ చేసుకుంది అనంటే నాకర్థం కాలే. అదేంది మీ అమ్మ ఆ అమ్మాయిని రిసీవ్ చేసుకుంటే thanks ఏంటి? నాకర్థం కాదు. Thanks అని చాలా హ్యాపీ అనిపించింది నాకు అని అంటావు. అది అస్సలు కరెక్ట్ కాదు.
సరే నిజం అనుకోండి, మీ తను కూడా ఆమె కూడా ఆమె కూడా మరి
ఇప్ ఆమె కూడా అలా అనుకోవాలి కదా! ఆమె ఎంత మెచ్యూర్డ్‌గా ఆమె అసలు ఏం లేదు అసల. నార్మల్‌గా వచ్చారు, నార్మల్‌గున్నారు, నార్మల్‌గెళ్లారు. అది రీతు అది ఎవరు ఆ రీతు వల్ల కదా డెమోనే కదా నష్టపోయింది. డెమోన్ వల్ల రీతు ఏం నష్టపోలా. ఆమె కోపం వచ్చింది. నష్టపోయిన వాళ్ళ తల్లి మాత్రం చాలా స సూపర్‌గా మాట్లాడి హ్యాపీగా ఉండి ఆమె ఎళ్ళిపోయారు. అదే ఆహ్, కొన్ని కొన్ని సార్లు ఏంటంటే ఇప్పుడు పేరెంట్స్ వస్తున్నారు. పేరెంట్స్ ఎంత ప్రేమగా వస్తున్నారా? వాళ్ళ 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 పిల్లల్ని చూసుకోవడానికి వస్తున్నారా? ఆహ్, ఇదంతా బావుంటదనమాట చెప్పుకోవడానికి. కానీ పేరెంట్స్ ఎలా మాట్లాడారు అన్న దాని గురించి మనం మాట్లాడుకుంటాం చూసారా? అదే ఏదో కొద్దిగా వియర్డ్‌గా అనిపిస్తది. వాళ్ళ ప్రేమే కదా అక్కడ కనపడాల్సింది. వాళ్ళ గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి అని అనిపిస్తది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు మాట్లాడే మాట, వాళ్ళు ప్రవర్తించే ప్రవర్తన కూడా ఈ టైంలో ఈ ఈ సిట్యుయేషన్స్‌లో చాలా ఇంపార్టెంట్ రోల్ వాళ్ళకి. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ వీక్ అంతా వాళ్ళు ఏం ఆడరు. వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత బాగు, దీన్ని బట్టే వాళ్ళ ఓటింగ్ కూడా చాలా అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. ఈ గేమ్ ఉండదు కాబట్టి.
జనరల్‌గా పేరెంట్స్ అయినా, ఆడియన్ అయినా, ఎవ్వరైనా సరే, బయట నుంచి చూసేవాళ్ళు ఎవ్వరైనా సరే, అది పేరెంట్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, మనలాంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మనందరం ఒకటి మర్చిపోతాం మనం. కుటుంబానికి ఇన్ని రోజులు అక్కడ వాళ్ళతో తెలియని వ్యక్తులతో అంత సంఘర్షణలో, అంత ఎమోషన్‌లో గడపడం అన్నది మామూలు విషయం కాదు.
హ్మ్.
సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి ఎన్నో ఉంటాయి సైకలాజికల్ ప్రాబ్లమ్స్, అవి మనకి కనపడవు. కానీ ఆ సైకలాజికల్ ప్రాబ్లమ్స్‌ని క్యూర్ చేసి రావాలి బయటికి, అంతే. వెళ్ళేసి మనం ఏదో వాళ్ళ ఆటకి మార్చాలనుకోని వెళ్తాం చూసారా, వెళ్ళాలి, చెప్పాలి. అంతకన్నా ఇంపార్టెంట్ ముందు ఆ సైకలాజికల్ సంఘర్షణ ఉంటుంది, దాన్ని తగ్గించి వస్తే అక్కడి నుంచి బాగా ఆడతారు, నో డౌట్. అది ఇప్పుడు మనం వెళ్ళేసి ఆత్రంతో ఏదో చెప్పాలి ఏదో చెప్పాలి చెప్పాలి, కరెక్ట్గా అనుకున్న చెబితే చాలు.
<giggles> అక్కడే కొద్దిగా ఏమంటారంటే మేము మనం ఏదో మార్చాలి, మనం ఏదో చెప్పాలి, మనం ఏదో ఇచ్చేయాలి అని. కానీ వాళ్ళందరూ మర్చిపోతున్న విషయం ఏంటి అని అంటే, ఈ టైంలో మీరు వచ్చి చెప్పిన తర్వాత మారితే ఎలా ఉంటుంది సిచ్యువేషన్, అసలు మారితే కరెక్టేనా అది? మనం చెప్పడం అంతా ఇన్పుట్స్ ఇవ్వడం అంతవరకు ఓకే, కానీ తర్వాత మారితే ఎలా ఉంటుంది? ఎగ్జాంపుల్ సుమన్ శెట్టి గారు Tanuja గారు Tanuja తో మాట్లాడద్దు అని వాళ్ళ వైఫ్ చెప్పారు. ఆయన అసలు అలా ఉండట్లా, ఆయన నార్మల్గానే ఉంటున్నారు, ఆమె నార్మల్గానే మాట్లాడుతున్నారు, ఆమె నార్మల్గానే జెన్యున్ జోవియల్గానే ఉన్నారు, ఇద్దరు జోక్స్ వేసుకుంటూనే ఉన్నారు. ఎలా మారుతారు అట్లా సడన్గా? అది జరగదు, అది అది అవ్వదు. అలా ప్రత్యేకంగా పిలిచి ప్రత్యేకంగా వీళ్ళతోనే మాట్లాడి మిగతా హౌస్ మేట్స్ అందరితో, అంటే యాక్చువల్గా ఇంకో విషయం చెప్పనా, ఇది మన కేవలం ఎపిసోడే, లైవ్లో ఇంకొంతసేపు వాళ్ళందరితో మాట్లాడి ఉంటారు, కానీ మనకి ఎక్కడా చూపించలేదు. దాని గురించి కూడా జడ్జ్ చేసే అవకాశం కూడా మనకు లేదు, దాని గురించి వదిలేసేసుకోవడమే మంచిదన్నమాట. సో అదే ఫ్రెండ్స్ ఇవాళ. కానీ immanuel వాళ్ళ మదర్ కోసం వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్గా లైవ్లో అయితే immanuel వాళ్ళ మదర్ కూడా వచ్చి వెళ్ళిపోయారు. అది మనకి రేపు ఎపిసోడ్, ఎందుకంటే క్యాప్టెన్సీ టాస్క్ ఒక్క ఒకటే చూపిస్తారు కాబట్టి immanuel మదర్ గారు వచ్చిన తర్వాత క్యాప్టెన్సీ టాస్క్తో రేపటి ఎపిసోడ్ ముగిస్తారనమాట, ఎల్లుండి సాటర్డే కాబట్టి. సో అదండి, క్యాప్టెన్ ఎవరు అన్న విషయాన్ని అయితే మనం రేపు పొద్దున్న మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Bharani అవుతారే వాళ్ళ వాళ్ళ అమ్మాయి అడిగింది కదా నువ్వు నెక్స్ట్ కెప్టెన్ అవ్వాలని.
ఏమో మరి, బాయ్.
చూద్దాం.